స్టెఫలు రాళ్లతో కొట్టబడి హసాక్షి అయినప్పుడు సంగమంతా ప్రార్థించిందట దేవుని బిడ్డరా ఎవరైనా అత్తసాక్షి అయ్యారా ఎక్కడైనా మరణించారా హింస కలిగిందా పరిస్క్యూషన్ జరిగిందా అటువంటిప్పుడు చూస్తూ ఊరుకోవద్దు సంగమా కలిసి ప్రార్థించండి పట్టుదలతో ప్రార్థించేయండి మనకు దేవుడిచ్చిన ఆయుధం ప్రార్థించుట న్యాయం జరగాలని ప్రార్థించండి ప్రవీణ్ పగడాల గారు వారి విషయంలో న్యాయం జరగాలని ప్రార్థన చేస్తున్నాం అందరూ ప్రార్థిద్దాం ప్రతి సంఘమూ ప్రార్థించాలి న్యాయమే నెరవేరునుగాక న్యాయం గాక ఏది సత్యం అది జరగనుగాక ఆమె తాగుతా తాగేవారు ఉంటారని అక్కడక్కడ వింటాం కానీ దారి పొడను తాగేవాడిని ఎప్పుడైనా విన్నానా ఏమి ఏమి కల్పిస్తున్నారండి దారి పొడవు ఇక నీళ్లు తాగేది లేదు జ్యూస్ తాగేది లేదు వాటర్ బాటిల్ కొనేది లేదు తాగడము కొనుక్కోవడం తాగడం కొనుక్కోవడం తాగడం తాక్కుంటూనే వెళ్ళిపోతాడా అది ఏం జరుగుతుందో ఆ అందులో సత్య అసత్యాలు నిజ నిర్ధారణ అయ్యే రోజు వచ్చుండు కాక ప్రార్థిత మన పని ప్రార్థన ఎవరిని ద్వేషించొద్దు మనం ఎవరిని ద్వేషించడానికి లేవు అందరి కొరకు ప్రార్థించమన్నాడు శత్రువులు కొరకు కూడా ప్రార్థించమన్నాడు నిన్ను వ్యతిరేకించే వారి కూడా ప్రార్థన చేయమన్నాడు నిన్ను హింసించే వారి కొరకు ఏం చేయమన్నాడు ప్రార్థన చేయమన్నాడు మనకి ఇచ్చిన బాధ్యత ప్రార్థిద్దాం సంఘాలన్నీ ఐక్యత కలిగి ప్రార్థన చేయాలి స్థపన జరిగింది ఏడో అధ్యాయంలో పది పదకొండు పన్నెండు ఆధ్యాయంలో రాగానే పేదరు తీసుకెళ్లి జైల్లో వేసినప్పుడు సంఘమంతా అత్యాశక్తితో ప్రార్థన చేశారట పట్టుదలతో ప్రార్థించారు దేవుని పిల్లరా దేవుడు తన తోతలో పంపించి పేదలకు విడుదల దయచేశాడు భక్తి కలిగిన ప్రజలందరూ కూడా ప్రార్థన చేయండి విశ్వాసంతో ఉండండి ప్రార్థన పట్టుదల కలిగి మనం చేయాల్సిన అవసరం వచ్చేసింది మన రాష్ట్రం కొరకు మన దేశం కొరకు ఆంధ్ర తెలంగాణ కొరకు ఆంధ్రప్రదేశ్ కొరకు సౌత్ ఇండియా నార్త్ ఇండియా అలాగే అధికారుల కొరకు ప్రార్థించాల్సిన అవసరం మనకు ఉంది ప్రార్థిద్దాం దేవుని దగ్గర మొరపెట్టుకుందాం అన్యాయాలు అక్రమాలు అవినీతి కార్యాలు అన్ని ప్రభు తొలగించే సత్యమును నిజాన్ని అలాగే నీతిని దేవుడు ఫలింప పట్టుదలతో ప్రార్థన చేద్దాం మన వారికి చెప్పగలరా